మీరు నమ్ముతారో నమ్మరో, ఇవాళ రాలేదు అంటే వారికి సూతకం వచ్చిందని. ఈ గుడి కట్టించేటప్పుడు మేస్త్రీలకు ఒక రకమైనటువంటి భయం, కానీ ధైర్యంగా చేశారు.
హ్మ్. ఎందువల్ల? అంటే గుడే కదా నిర్మిస్తున్నారు.
అమ్మ అమ్మవారిని ప్రతిష్ఠ చేసేంతవరకు, స్వామివారిని ప్రతిష్ఠ చేసేంతవరకు వారికి ఇప్పటికీ కూడా నల్లత్రాచు కాపలాగా ఉంటుంది ఈ ఆలయానికి.
నల్లత్రాచు.
నల్లత్రాచు ఆ ప్రతిష్ఠ చేసే సమయం ప్రతిష్ఠ చేసేంతవరకు ఆ స్థలంలోనే నివసించేది ఆ పాము.
హ్మ్.
ఇలా నివసించిన తర్వాత ఆ యొక్క విగ్రహాన్ని తీసుకువచ్చి అమ్మవారిని ప్రతిష్ఠ చేసేటప్పుడు విగ్రహాలన్నీ తీసుకువచ్చాము. అమ్మవారికి కావాల్సిన యంత్రాలు అంతకుముందే తెప్పించి వెండి యంత్రాలను ఒక వెయ్యి మంది బ్రాహ్మణులతో దానికి జపాలను కూడా ఆచరించాము.
హ్మ్.
ఆచరించిన తర్వాత వాస్తవానికి ఏంటంటే జలాధివాసం అని చేస్తామమ్మ ప్రతిష్టలో. యంత్రాలన్నీ పెట్టేశాము. యంత్రాలన్నీ పెట్టిన తర్వాత విగ్రహాన్ని లేపాలంటే అమ్మవారికి ముప్పై రెండు మంది లేపితే కానీ లేవలేదు ఆ విగ్రహం.
ప్రతిష్ఠించున్న విగ్రహం.
మీ మనం ప్రతిష్ఠ ఉంచిన అక్కడ అమ్మవారి విగ్రహం ముప్పై రెండు మందికి కూడా లేవలేదు.
ఓకే.
మెల్లగా దాన్ని లేపుకువచ్చి ఆ యంత్రాల మీద పెట్టేసి అన్ని విగ్రహాలు శివుడితో సహా యంత్రాల మీద పెట్టేసేసి నీళ్లు మొత్తం సుమారు ఒక ఐదు వేల లీటర్ల నీళ్లుంటాయి అనుకోండి తల్లి, విన్నారా?
హ్మ్.
అంతగనం జలాధివాసం చేసి ఉన్నటువంటి నీళ్లు అన్నాడు. అలా విగ్రహాల మీద నీళ్లు పోసి జలాధివాసం చేస్తాం తెల్ల సాయంత్రం పూట. ఉదయాన్నే లేచి సుప్రభాత సేవలు అవన్నీ గావించి ఆ నీళ్ళన్నీ తీసేసి విగ్రహాలు తీసిన తర్వాత విగ్రహాల్లో కింద పెట్టినటువంటి యంత్రాల్లో అమ్మవారి వెండి యంత్రం మాయమైంది తల్లి.